హాయ్ అమ్మా, welcome back to Saiamma Kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. మీకు ప్రత్యేకంగా చక్కటి పులిహోర చూపిద్దామని చెప్పి చింతకాయ పులిహోర రెడ్ బంగారం. ఇదిగోరా చింతకాయలు పట్టుకొచ్చారు అంకులు సంతలోంచి. చింతకాయ పులిహోర చూపిద్దామని చెప్పి ఇది ఎలా తయారు చేసుకోవాలో గుజ్జు మీకు చూపిస్తాను అమ్మా. ఇదిగో అర లీటర్ నీళ్ళు పోసుకున్నాను. ఇవి కేజీ చింతకాయలు అమ్మా. ఇదిగో చక్కగా దగ్గర ఉడకబెట్టుకుని దగ్గరగా తీసుకోవాలి గుజ్జు. ఈ గుజ్జు కూడా తీసి చూపిస్తాను చల్లారిన తర్వాత, ఉడిపోయిన తర్వాత ఏమ్మా. తర్వాత మీకు పులిహోర చేసి చూపిస్తా. ఉడికిన తర్వాత చూపిస్తా అమ్మ. దాంటి ఉడకబెట్టుకున్నాను కదా, ఇది ఇలా వచ్చేస్తాయి అమ్మా. ఈ తొక్క కూడా అంటుకోదిగి ఇలాగ వస్తుంది. అప్పుడు చిక్కదానం వస్తుంది గుజ్జు. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న దాంట్లో కొద్దిగా నీళ్లు ఉంటాయి. ఆ వాటర్లో పోసుకుని చక్కగా దగ్గరగా పిసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని చిల్లులు గిన్నెలు వేసుకుని తీసేసుకుంటూ వచ్చేస్తుంది అన్నమాట. మీకు ఈ వేళ అవది ఇది ప్రాసెస్. రేపు పొద్దున్న మీకు చక్కగా పులిహోర చేసి చూపిస్తా, చింతకాయ పులిహోర. ఓకేనమ్మా? ఇది నేను అందంగా తీసుకుని గుజ్జు గ్రేవీ మీకు చూపిస్తాను. ఓకే అమ్మ, నేను చింతపండు గుజ్జు రెడీ చేసుకున్నాను కదా, చింతకాయ పచ్చి చింతకాయ మీకు చూపిస్తాను పులిహోర చేద్దామని. రండి. అది నిన్న నేను ప్రిపేర్ చేసుకున్నాను. నిన్నంటే నిన్న కాదు, రాత్రే. రండి అమ్మ. ఇదిగో నిన్న కేజీ చింతకాయలు ఉడకబెట్టాను. అర కేజీ చింతకాయలు పప్పుచారు కానీ దాచుకున్నా. ఇది అర కేజీ చింతకాయ గుజ్జిది. చింతకాయ పులిహోర చేస్తారని ఇద్దరు ముగ్గురు అడిగారు నా ఫ్రెండ్స్. చేసి చూపిస్తానమ్మా అన్నాను. ఇది ఇలా ఉంటుందన్నమాట అమ్మా, సూపర్ ఉంటుంది. ఈ గ్రేవీ మనం తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దేనికైనా ఉపయోగం. మనం చింతకాయల కన్నా ఇది ఇంకా బెస్ట్. ఓకేనమ్మా, ఇలా చేసుకోండి. నేను అరకిలోది, ఇది అరకిలో గుజ్జు మాట దగ్గరగా రానివ్వాలంటే ఇలా ఉడకాలి. కానీ అది నేను వాటర్ కింద తీసుకుని బాటిల్లో పోసుకుని డ్రీప్లో పెట్టుకున్నాను. తవుడు బియ్యం ఇయ్యి అమ్మా, అరకిలో బియ్యం మాట. ఇదిగో అరకిలో కరెక్ట్గా సరిపోద్ది. ఇప్పుడు మనం వేసుకునే పదార్థాలు మీకు తెలుసు కదా పులిహోరదే. ఇదిగో ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయ, కరివేపాకు, ఉప్పు అమ్మ, పసుపు, ఇదిగో పచ్చెనగపప్పు, మినపప్పు, ఎడిచెనగుళ్ళు. ఓకేనా బంగారం? అది చూడండి చక్కగా. మాకిద్దరు ఫ్రెండ్స్ నాతో వాదం వేసారు. ఏమే సాయి, నన్ను సాయి అంటారు. అమ్మమ్మని అయ్యాను కాబట్టి సాయమ్మ అని పిలుస్తారు అంతే. నా పేరు అసలు పేరు సాయేనమ్మ. అది చేస్తారమ్మా అని చెప్పాను. బాబా వీడిలో చేయవే బాబా, మేము కూడా చేసుకుంటామని చెప్పేసి అన్నారు. ఇది జాములాగా ఉంటుందమ్మా. ఇది చక్కగా మనకి పప్పు దగ్గరగా వండుకుంటాం చూడు, పొడి పప్పులో కూడా వేసుకోవచ్చు. ఇది చాలా బాగుంటుంది అన్నమాట.
పులుపు చూసుకుని వేసుకోండి, మనకి ఎంత పడుతుంది అనేది. ఓకేనమ్మా? ముందు గుళ్ళు వేసుకుందామమ్మా. అవి వేగిన తర్వాత అందులో వేసేసుకుని సింగిల్ సింగిల్గా వేపుకోండి, కంగారు పడకుండా. నాకు ఆల్రెడీ అయిపోయినాయమ్మా. నా దగ్గర పప్పు ఉంటుంది కదా, అయిపోయిందిరా. ఇల్లు మారతంలోనూ ఇది తిరగలేదు, మళ్ళీ వేపాలి 2 కేజీలు. నాకు అవి అలవాటు. ఈ కొంచెం వేగిన తర్వాత ఎన్ని పోసుకుందాం. దీనికి టైం తీసుకుంటుంది. పేలుతాయి అమ్మ, కొంత దూరంగా ఉండండి, ఏడుశనగుళ్ళు పేలుతాయి. ఇప్పుడు ఇగో శనగపప్పు వేసుకుందాం. ఇగో గిన్నెలు బాగున్నాయా? కొనుక్కొచ్చేసింది మళ్ళీ అక్క, ఆ పాతవి తీసేసింది. ఇలా చేస్తూ ఉంటుంది అమ్మ. దీనికి ఆవు పిండి అక్కల్లా, చింతకాయ పులిహోరకి ఆవు పిండి కలపక్కర్లొద్దు, ఓన్లీ చింతపండుకే. పోపులు దిట్టంగా ఉండాలి, అప్పుడే పులిహోరకు రుచి. ఎండుమిరపకాయలు వేసుకుందాం, దాంతోపాటు కొద్దిగా కరివేపాకు, కనవది రైస్లో వేసుకుందాం. ఒకసారి అలా చూపించు. అక్క గిఫ్ట్ ఇచ్చింది నాకు. అది చదివి కామెంట్లో పెట్టండి, ఓకేనా? నచ్చిందా? అది టోపీ కూడా కొంటదంట, టోపీ పెట్టుకుంటాను కానించి, యాప్రాన్ టోపీ అది మాట. అమ్మ అంకుల్ గారిని గట్ట చూపించమంటున్నారా? ఏది ఇది పెట్టడమే బెమ్మవిచ్చి బతిమాలి బతిమాలి వాళ్ళ తాతయ్య గారిని ఒప్పించారు నేను యూట్యూబ్ పెట్టడానికి. ఓకేనా బంగారం? ఆ సమయం సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా చూపిస్తా, ఓకేనా? అది నాకు సిల్వర్ బటన్ వస్తుంది కదా, అప్పుడు మంచిగా ఫంక్షన్. పచ్చిమిరపకాయలు వేసుకుందాం అమ్మా. పసుపు అందులో వేద్దాం అమ్మ. నేను ఇందులో సాల్ట్ వేసి ఉడకబెట్టుకున్నాను, మీకు చూపించడానికి వేసాను అనమాట. ఇక్కడ ఉప్పు పెట్టాను. సాల్ట్ వేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఉడకబెట్టుకోవాలి ఇది దగ్గరగా. ఆల్రెడీ మీకు నేను చూపించాను కదా ఉడకడం తీయడం మనం, అది అలాగా చిల్లులు గిన్నెలో దూసుకుని మళ్ళీ వాటర్ పోసుకుంటే మనకి మామూలుగా వచ్చేస్తుంది పులుపు. ఈ చిక్కగా ఉన్నది పులిహోర తీసుకుని ఆ పలసగా ఉన్నది పప్పుచారుకి వేసుకోవాలి. చింతకాయ పచ్చి పులుసు కూడా బాగుంటుందిరా, చేసి చూపిస్తాను. చింతకాయ పచ్చి పులుసు బాగుంటుంది.
ఓకే బంగారం, పోపు వేగిపోయింది. ఇదిగో చక్కగా స్వాములకు కూడా పెట్టొచ్చమ్మా. చింతకాయ పులిహోర స్వాములకు కూడా పెట్టొచ్చు. భవానీమాల వేసుకున్న వాళ్ళకి గట్ట పెట్టొచ్చు. మీరు ఉప్పు చూసుకుంటారు కదా, పులుపు చూసుకుంటారు కదా, చూసుకుని వేసుకోండి అమ్మా. ఇదిగో నేనైతే చూసారు ఎంత బాగుందో అది. ఇదిగో ఆపాను, చూసారా జామ్లాగా ఉందన్నమాట. ఇది కాలంలోది కదమ్మా, దొరకదు కదా, ఇలా చేసుకోవాలి. చేసుకునే విధానాన్ని బట్టి చక్కగా సూపర్ ఉంటుందన్నమాట. తౌడు బియ్యమమ్మ అరకిలో. ఇదిగోరా ఒక్క నిమిషం ఫ్యాన్ గాల్లో పెట్టుకోండి, బీసిపోద్ది అంతే. పలావ్ వేడిగా ఉండాలి, పులిహోర చల్లగా ఉండాలి సామెత అమ్మా. అది పలావ్ వేడి వేడిగా తినేయాలన్నమాట. పులిహోర 2 రోజులైనా దాచుకుని తినవచ్చు అది. ఓకేనమ్మా. అయితే మనం ఏదన్నా ఫంక్షన్ అప్పుడు అలా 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 వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు 2 రకాలు పెడుతున్నారు కదా, పుదీనా రైసు, పలావు, పులిహోర, ఇలా చేసుకోండి. చేసుకుని పట్టుదల ఉంటే ఎలా అయినా చేసుకోవచ్చు. వంట అనేది ఇంట్రెస్ట్గా చేసుకోవాలి, అప్పుడు చాలా తృప్తి ఇస్తుంది ఫ్యామిలీకి. భర్త కావని, భార్య కావని, బిడ్డలు కావని, అమ్మ కావని, అత్తగారు కావని, చక్కగా అది మనం ఏమి ఇచ్చినా తృప్తి పెట్టలేం. ఇలా వంటలోనే పడేయాలన్నమాట మనం. ఓకేనమ్మా, చక్కగా ఇలా చేసుకోండి. మనకు అనేక రకాలుగా ఆలోచన ఉన్నప్పుడు చక్కగా ఏదైనా చేసేయచ్చు. పిల్లలకు కూడా పెట్టుకోవచ్చు అది బాక్సుల్లో. కాలేజీకి వెళ్ళి వాళ్ళు అయితే, స్కూల్కి వెళ్ళి పిల్లలకైతే వాళ్ళు తినరనుకో, మనం చెప్తామేంటి, పులిహోర అంటే పులిహోరే. ఓకేనమ్మా, చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చక్కగా మీరు చేసుకున్న వాళ్ళు మీ ఇంట్లో చేసి ఉంటే నాకు కామెంట్లో పెట్టండి, మేము కూడా చేసుకున్నాం సాయమ్మ, నేను చాలా సంతోషిస్తాను. మరి ఎంతో ఆదరిస్తున్నారు, చాలా సంతోషం. ఓకేనమ్మా, ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి, వీడియో పూర్తిగా చూడండి, అడ్డంగా సెలవు పెట్టుకుని చూడండి. ఓకేనమ్మా, మరి మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.